సుడిగాలి సుధీర్ సినిమాల కోసం జబర్దస్త్ స్టేజ్ ని వదులుకున్నాడు. జబర్దస్త్ తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ షోని కూడా సుధీర్ హోస్ట్ చేసేవాడు. దీంతో ఈ రెండు స్టేజ్లను వదులుకొని హీరోగా ట్రై చేశాడు. అందులో కాస్త గ్యాప్ రావడంతో మళ్లీ కొన్నాళ్ళుగా యాంకర్ గా బుల్లితెరపై బిజీ అయ్యాడు. ఫ్యామిలీ స్టార్స్, డ్రామా జూనియర్స్, సర్కార్ ఇలా ముచ్చటగా మూడు షోలు చేసుకుంటున్నాడు. తాజాగా మల్లెమాల ప్రొడక్షన్ లో చాన్నాళ్ల తర్వాత సుధీర్ ఓ ఈవెంట్ చేశాడు. ఇందుకు సంబంధించిన ప్రోమో వచ్చింది. అయితే జబర్దస్త్ షో నుండి బయటకు వెళ్లిన తర్వాత మల్లెమాల ఎంటర్టైన్మెంట్ సంస్థతో సుధీర్ కు గొడవలు వచ్చాయని ఎన్నో పుకార్లు వచ్చాయి. రెమ్యునరేషన్ విషయంలో తలెత్తిన సమస్యలే దీనికి కారణమని అందరూ భావించారు. సుధీర్ లేకపోవడంతో జబర్దస్త్, ఢీ వంటి షోల రేటింగ్స్ పడిపోయాయని కూడా వార్తలు వచ్చాయి. సుధీర్ క్రేజ్, కామెడీ టైమింగ్, అతని పంచులు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. ఈ మధ్య కాలంలో సుధీర్ సినిమాలు, ఇతర ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. అయితే ఇప్పుడు మళ్ళీ మల్లెమాలతో సయోధ్య కుదిరినట్లు తెలుస్తోంది. ఇటీవల విడుదలైన ఓం గణేష్ అనే వినాయక చవితి ప్రత్యేక ఈవెంట్ ప్రోమోలో సుధీర్ హోస్ట్ గా కనిపించడంతో మల్లెమాల సుధీర్ మధ్య విభేదాలు ఏం లేవని స్పష్టమవుతోంది. ఈ ప్రోమోలో నాగబాబు కూడా సుధీర్ పై పాజిటివ్ కామెంట్స్ చేయడం చూస్తే వారి మధ్య సంబంధాలు బలపడ్డాయని అర్థం చేసుకోవచ్చు. సుధీర్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఈ రీఎంట్రీ టీవీలో కొత్త ఉత్సాహకరాన్ని నింపుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక హోస్ట్ సుధీర్ కావడంతో నెటిజన్స్ అంతా ఫుల్ ఖుషీలో ఉన్నారు. అయితే రీసెంట్ గా జబర్దస్త్ పన్నెండేళ్ల వేడుక ఈవెంట్ కి పాత టీం లీడర్లు, కామెడియన్లు సహా నాగబాబు కూడా వచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయింది. ముఖ్యంగా అనసూయ ఈ ఈవెంట్ కు స్పెషల్ అట్రాక్షన్ గా అయింది. అలాగే పాత టీం లీడర్లు మరోసారి తమ కామెడీతో ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించారు. అయితే ఈ ఈవెంట్ కి రోజా, సుడిగాలి సుధీర్ రాకపోవడంపై పెద్ద చర్చే నడిచింది. రోజా అయితే పాలిటిక్స్ కారణంగా రాలేదని, ప్రస్తుతం వేరే ఛానల్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి ఈ ఈవెంట్ కు రాలేదని అనుకున్నారు. అయితే సుధీర్ ఎందుకు రాలేదే అని చాలా మందికి డౌట్ వచ్చింది. ఎందుకంటే సుధీర్ ప్రస్తుతం ఈటీవీలో ఫ్యామిలీ స్టార్స్ అనే షోని హోస్ట్ చేస్తున్నాడు. కానీ మల్లెమాలతో వ్యక్తిగతంలో ఏదైనా సమస్య ఉండి ఉంటుంది, అందుకే ఈ ఈవెంట్ కి రాలేదని రూమర్స్ కూడా వచ్చాయి. అయితే తాజాగా ఆ రూమర్స్ కి చెక్ పెడుతూ మల్లెమాల ప్రొడక్షన్లు సుధీర్ ఓ ఈవెంట్ హోస్ట్ చేశాడు. ఇక మనదే ఇదంతా అంటూ సుధీర్ మళ్ళీ వీరే లెవెల్లో తన స్టైల్ చూపిస్తూ హోస్ట్ గా ఎరగదీశాడు. ఈ ప్రోమో ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది. చాన్నాళ్ల తర్వాత మళ్ళీ మల్లెమాల స్టేజ్ పై సుధీర్ కనిపించడం ఆనందంగా ఉందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అది మ్యాటర్.